హాయ్ బాబా, ఏం చేస్తున్నారు?
హాయ్, ఇవాళ కరివేపాకు పచ్చడి చేస్తున్నా.
కరివేపాకు పచ్చడి ఆల్రెడీ నేను చేసాను కదా వీడియో.
అది అలా కాకుండా ఇది వెరైటీగా పది నిమిషాల్లో తయారైపోయే విధంగా అది ఎట్లా చేయాలి ఏంటనేది చూద్దాం.
కొత్త రకం. ఓకే,
కరివేపాకు పచ్చడి అనమాట. దీంట్లో దీని దీంట్లో ఇదివరకులాగా మినపప్పులు పోపులు అవేం లేకుండా డైరెక్ట్ ఇన్స్టెంట్ టైప్ ఫటాఫట్.
కరివేపాకు పచ్చడి వేరే ఇంకో పద్ధతి. ఓకే సరే, అయితే అదేమేం కావాలి అంటే అవన్నీ మరి మాకు చూపించాలిగా మరి.
ఓకే,
దా కమాన్ చెప్పు.
కరివేపాకు ఆ మాత్రం కరివేపాకు తీసుకున్నాను.
కొంచెం ఎక్కువే, ఓ పెద్ద బౌల్ అండి ఇది.
ఒక బౌల్
నెక్స్ట్
ఎండుమిర్చి, కారానికి సరిపడా ఎండుమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు
ఓకే, ఇది ఎలా చేశారు? ఇది వేడి నీళ్ళలో వేసావా మామూలుగానేనా?
వేడి వేడి నీళ్ళలో వేసి నానబెట్టి ఉంచాను. అదైతే మనకి గుజ్జు గుజ్జులాగా మొత్తం మెత్తగా గుజ్జు వస్తుంది.
ఓకే
తీపికి సరిపడా బెల్లం, తగినంత ఉప్పు.
ఓకే ఓకే, ఇంతేనా? ఇంకేం లేవా ఇందులో? పసుపు, ఇంగువ?
ఇవి అవేం ఉండవు దీనికి.
ఓకే,
మనం వేద్దాం
పసుపు అనేది ఖచ్చితంగా ప్రతి వంటలోనే మనం వేసుకోవాలి బాబా. మన ఆడియన్స్కి బాగా తెలుసు, నేను పసుపు లేని వంట చేయను, ఇంగువ లేని వంట చేయను, కాబట్టి మీరు ఇది వేసేయాలి. నెక్స్ట్ బాండి పెట్టేశారు, స్టవ్ మీద వెలిగించేశారు, తగినంత నూనె వేసుకున్నారు. నెక్స్ట్
కరివేపాకు,
ముందుగా కరివేపాకు వేస్తున్నారా మీరు?
నేను కరివేపాకు వేయించుకున్నాను.
అంటే మామూలుగా అంటే ఎండుమిరపకాయలు కదా వేయించుకునేది.
ముందు కరివేపాకు కొంచెం కరివేపాకు కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటే
దాన్ని తీసేస్తారా పక్కకి, అందులోనే వేస్తారా?
లే ఇందులోనే ఇందులోనే
ఓకే, ఆహా, కొత్తగా ఉంది, రైట్. ఓకే,
ఇందులోనే వేసి ఏం చేయటం
మరి అటువంటిప్పుడు ఎండుమిరపకాయలే ముందు వేయించవచ్చుగా. ఓకే, ఇంకో కరివేపాకుతో పాటు ఎండుమిరపకాయలు కూడా వేగితే సరిపోతుందని అంటారు మీరు, అంతే కదా?
అంతే చాలు.
ఓకే ఓకే
పసుపు, ఇంగువ
ఓకే,
అంటే రెండు నిమిషాల్లో వేగిపోతుంది ఇది. ఆకుతో పాటు సమానంగా ఎండుమిరపకాయలు కూడా వేగిపోతాయి. ఇంకా చూసారు రంగు మారిపోయింది అప్పుడే ఎండుమిరపకాయ.
అవును.
ఇది దోశలకు కానీ ఇడ్లీకి కానీ
రైస్లోకి
రైస్ బాగుంటుంది, కానీ కొంతమంది పోపులు ఏంది లైక్ చేయరు.
కొంతమంది గురించి ఎందుకు నువ్వు కొత్తగా చెప్తున్నావు?
బాగుంటుంది, అదైనా బాగానే ఉంటుంది, రైస్లోకైనా బాగానే ఉంటుంది, టిఫిన్స్కి బాగుంటుంది బాగుంటుంది ఎనీ టిఫిన్స్.
మనం రైస్లోకి టిఫిన్స్కి బాగుంటుంది అంటారు, అంతేనా? ఓకే
వేగిపోయింది సార్, మిరపకాయలు కూడా వేగిపోయినాయి.
ఓకే,
ఒక్క రెండు నిమిషాలు మిరపకాయలు రంగు వచ్చేదాకా చూద్దాం.
ఇంకెందుకు, అయిపోయింది కదా.
అయిపోయింది, వేగిపోయింది, రంగు కూడా వచ్చేసింది.
మరి ఇంక ఇందులో వేసేస్తారా? బౌల్లో ప్లేట్లో వేస్తారా?
ఒక ప్లేట్లో వేసుకున్నాం.
కరివేపాకు బాగానే వేగిపోయింది, ఎండుమిరపకాయ కూడా వేగిపోయింది.
కరివేపాకు ఎండుమిరపకాయలు కూడా
Okay right.
నేను ప్లేట్లో తీసేద్దాం ఇప్పుడు.
స్టవ్ ఆఫ్ చేసేసి ఓకే తీసేయండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాలి కదా.
చూపిస్తా చెప్తా నిమిషం.
అంత ఓకే సరే, చల్లారేంత వరకు మనం వెయిట్ చేద్దాము, ఓకేనా? ఏం బాగా చల్లారింది అది?
చల్లారిపోయింది,
ఓకే ఓకే, ఇప్పుడు మిక్సీ పడేస్తున్నారా? పట్టేయండి.
మిక్సీ పడుతున్నాం. రెండు ట్రిప్పుల కింద పడదాం.
అవునా, పట్టదా?
ఓకే, ముందు దీన్ని ఒకసారి పొడి మిక్సీ మిక్సీ పడదాం.
ఓకే, ఇది ఫస్ట్ మిక్సీ పడతా. కొంచెం ఉప్పు ఉప్పు వేస్తే తొందరగా మిక్సీ ఇదే నలుగుతుందని అంటారు.
కొంచెం
కొద్దిగా వేయి, తర్వాత మళ్ళీ ఎద్దు కానీ వేయి. మిక్సీ పట్టుకొచ్చి.
ఏదో కొంచెం కొంత మిక్సీ పట్టాను ఫస్ట్,
ఓకే, కొంత దిగింది అడుగున మిక్సీ అవుతుంది. ఓకే, ఇవంతా మిక్సీ అవ్వాలంటే అవన్నీ వేయాలి.
మిక్సీ అయింది.
ఓకే
చింతపండు, బెల్లం,
ఓకే,
ఉప్పు.
తగినంత ఉప్పు.
ఓకే, ఇప్పుడు మిక్సీ పడదాం.
మళ్ళీ మిక్సీ పడదాం ఒకసారి.
అవసరమైతే నీళ్ళు పోసుకోవాలిగా.
అవసరమైతే కొంచెం నీళ్ళు ఇచ్చేద్దాం.
ఓకే, అది చింతపండు మరిగించిన నీళ్ళే ఉంది కదా, వేడి నీళ్ళు. ఈ వేడి నీళ్ళు పోస్తేనే మనకి అది పచ్చడి పాడవకుండా ఉంటుంది. అక్కడ పెట్టండి. ఓకే, అయితే ఇది మిక్సీ పట్టుకుని వచ్చేయండి. ఓకే, ఇట్లా ఉంటుంది ఇది.
అది మిక్సీ పడితే ఇలాగా
ఓకే
మరీ పలచగా కాదు, మరీ గట్టిగా కాదు.
ఓకే, అదే ఇప్పుడు మరి బాండి పెట్టేసి మళ్ళీని స్టవ్ మీద ఇవి వేస్తావా?
వెల్లుల్లిపాయలు వేద్దాం మనం.
మనం వేసుకున్నాం. ఓకే, వేసేయండి. ఇంకా ఇంగు వేయట్లేదుగా మరి.
ఇంగువ ఉంది ఆల్రెడీ వేసాంగా.
సరే.
ఇది తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు వెల్లుల్లిపాయలు.
ఏది వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఏముంది, అదొక మంచి ఫ్లేవర్ అంతే.
ఫ్లేవరు
అవసరం లేదనుకున్న వాళ్ళు మానేసుకోవచ్చు, అంతే కదా.
మానేసుకోవచ్చు.
ఓకే, ఇది ఏ నూనె బాబా? ఏమో నురగొస్తుంది, పప్పు నూనె.
పప్పు నూనె పప్పు నూనె పచ్చళ్ళకి అది బాగుంటుంది
అవును, కమ్మగా ఉంటుంది చక్కగా.
పప్పు నూనె. చూడు వేగుతుంటే ఎంత మంచి వాసన వస్తుందో.
చూడలేదు, అయిపోయింది.
రెండు నిమిషాలు ఎప్పుడైనా అవి వేగాయి అనుకో, ఇలా కలుపుతుంటే ఆ నురుగు దిగిపోతుంది,
అవును,
తెలుస్తుంది. అలా వదిలేసాం అనుకో నురుగు వస్తూనే ఉంటుంది పైకి. అది
ఇదివరకు నువ్వుల నూనెతోటే అన్నీ చేసుకునేవారు కదా. పిండి వంటలు కూడా పల్లి నూనె, నువ్వుల నూనె కదా. ఆ నురుగు రాకుండా అది కాగినప్పుడు అందులో చింతపండు వేసేవారు అమ్మమ్మ వాళ్ళు.
ఈ మాత్రం చింతపండు ఉండ చేసి అందులో పడేస్తే ఇంకా అది పైకి నురుగు రాదు.
అవును, ఆ నురుగు తగ్గేది. అమ్మమ్మ వాళ్ళు అలాగే చేసేవారు. తర్వాత తర్వాత రాను రాను ఇంకా అసలు
Palm oil, freedom oil, sunflower oil.
ఇవే ఎక్కువైపోయాయి. నువ్వుల నూనె ఆడించేవారు గానుగల దగ్గర అమ్మమ్మ వాళ్ళు.
ఓకే ఉడికినాయి
అయిపోయిందా? అయితే నేను వేస్తా నేను వేస్తా. ఓకే, ఓకే. ఇప్పుడు వేయగానే కట్టేయచ్చుగా.
కట్టేయచ్చు. ఇంక అయిపోయింది, ఇంకేం లేదు, కట్టేయడమే,
ఒక నిమిషం ఏమైనా మగ్గించాలా?
ఇంకేం అక్కర్లేదు.
అయితే వేయగానే కట్టేయచ్చండి. ఇప్పుడు ఇది కూడా శుభ్రం చేయండి. ఇదే ఇందులో ఇంకా చాలా.
ఓకే, ఈ వేడికి మొత్తం అంతా ఇదైపోతుంది.
ఓకే, మగ్గిపోతుంది అది. ఆల్రెడీ అన్నీ వేగి వేగి ఉన్నాయి కాబట్టి ఇంకేం అక్కర్లా.
అవును, ఇప్పుడు దీన్ని బౌల్లో తీసేద్దాం.
అయిపోయింది.
హ్యాపీగా చక్కగా అన్నిట్లోకి ఇది ఆల్ ఇన్ వన్ అనమాట ఈ చట్నీ అయితే ఈ లెక్కన. ఓకే ఓకే బాబా,
అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం.
ఓకే ఓకే. ఇప్పుడు హర్ష అది టేస్ట్ చూద్దాందా.
అమ్మా.
ముఖ్యంగా మనం అసలు నాన్నగారు కొత్త రకం పచ్చడి అని అన్నారు, ఎలారా
వస్తున్నాడా వస్తున్నాడు వస్తున్నాడు.
ఏంటి
అరే నేను చేశానా ఎలా ఉందో చూసి.
ఉమ్. అలాగే.
రైట్, కలుపుకున్నాడు.
నూనె వేసుకున్నామా?
నాకేమన్నా హండ్రెడ్ మార్క్స్ వేస్తారా లేదా చూడాలి.
అక్కర్లేదేమో, కొంచెం భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దా కానీ సరిపోతుందా పచ్చడి అన్నంలోకి?
చాలు చాలు,
ఓకే, ఎంతసేపు ఎదురు చూడాలిరా, అందరూ టకటకా టకటకా తినేస్తారు ఓ పటపటామని.
కలుపుకోవాలా అన్నానే కలవాలా అన్న కలుపుకోవాలి.
నువ్వు ఎందుకు ఇంత లేట్ చేస్తున్నావు?
బాగుంది.
ఆ ఎక్స్ప్రెషన్కి నీ సమాధానానికి అస్సలు సింక్ అవ్వలేదు. సరిగా చెప్పు.
బాగుంది.
బాగుందా?
నిజంగా బాగుంది.
బాగుంది.
శబాష్, నా ఆధ్వర్యంలో బాగా చేసేది.
ఓకే పట్టుకోండి, ఇంకా ఫినిషింగ్ ఇచ్చేయాలిగా మరి.
ఫ్లేవర్ భలే తెలుస్తుంది బాబా, సూపర్. చక్కటి పచ్చడి తయారు చేశారు.
చక్కగా కరివేపాకు.
చాలా తొందరగా క్విక్గా అయిపోయే విధంగా తయారు చేశారు. రుచికరంగా ఉంది పచ్చడి, చాలా బాగుంది. నెక్స్ట్ మా వీడియో కనుక మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే ఉన్న గంటని టింగని కొట్టండి.
గంటకి
ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా మేము చేసే అన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి.
వస్తాయి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.